Welcome to Purna Farms Agriculture. Funds మీరు చూస్తున్నది తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద బుల్స్ మార్కెట్ అయిన Pebbair eddula santha. ఇక్కడ రైతులైతే ఎద్దుల కోసం నాగర్కర్నూలు జిల్లా రైతులు అయితే గుమిగూడినరు. హెవీ సైజు ఉన్న ఎద్దులు అయితే. ఎంత అడుగుతున్నావు బ్రదర్ నువ్వు? ఒకటి ఎనభై వాళ్ళు చెప్పిండ్రు. నీవెంత అడుగున్నావు మరి? ఆ రేటు చూసి గబ్బుగైనావు. లక్ష ఎనభై వేలు వాళ్ళు చెప్పిండ్రట. రైతు అయితే మళ్ళీ వద్దు, రేట్ ఎక్కువైందని కామ్గా ఉన్నాడు. బాబు, నువ్వెంత ఇద్దాం అనుకున్నావు?
మంచి ఎనభై రెండు.
జరిగా నువ్వు పెద్దమనిషి, అన్నీ తెలిసి కూడా. ఒకటి ఒకటి డెబ్బై రెండు అయితే ఫైనల్ ఇస్తావు. బాగోతే పనికి ఇట్లా గ్యారంటీ, పనికి మాత్రం ఫుల్ గ్యారంటీ అట. ఏ ఊరు అంటివి మనది? కార్పాకుల, ఎర్రవల్లి మండల్, ఎర్రవల్లి మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా. ఏం పేరు? లక్ష్మణ్ అని అంట. ఎవరికైనా అవసరం అంటే పని కట్టుకొని చూసుకోవచ్చు అంటున్నాను. నెంబర్ చెప్పు సార్ మళ్ళీ. Nine one six zero two four five one double six. Funds మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే సైజ్ అయితే హెవీ సైజ్ ఉన్నాయి, సేద్యానికి అయితే ఫుల్ గ్యారంటీ అట. నచ్చితే కార్పాకుల, ఎర్రవల్లి మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లాకు చెందిన నేను కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. వాళ్ళు చూస్తుంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.
చెప్పు.